అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయంలో ముఖ్య భాగం PMDS అంటే ప్రీమాన్ డ్రై సోయింగ్. ఇదివరకు నవధాన్యాలను కూడా అనేవాళ్ళు. మనం ఏదైతే ఎకరానికి 12 కిలోలు 22 రకాలు చల్లామో, చల్లిన 50-65 రోజుల మధ్యలో మనం మన గోశాలలో ఆవులను ఇలా మేపడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఇలా ఆవులు మేపామో, ఈ నవధాన్యాల్లో ఉన్నటువంటి అన్ని రకాల పోషక విలువలతో కూడిన ఆహారం పశువులు సుమారుగా ఒక నెల రోజులు తీసుకోవడంతో చూడి కట్టకపోవటం, రక్తహీనత, ఈ మధ్య పశువుల్లో అందరికీ ఎదురయ్యే సమస్యలు ఏంటంటే యూరియా వేసిన జాడు వాడటం వల్ల పశువులకి కళ్ళు కనపడటం అనేది జరుగుతుంది. అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం సాగు చేయాలనుకున్న వాళ్ళు ముందు 22 రకాల విత్తనాలు భూమిలో చల్లిన తర్వాత 50 రోజులు 65 రోజుల మధ్యలో మనం కానీ ఇలా పశువులు మేపినట్లయితే భూమి సమృద్ధిగా బలపడటంతో పాటు మన పశువులు కూడా బలంగా తయారవుతాయి.